హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అదేవిధంగా మరొక కొత్త పథకానికి సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోతుంది.
బ్యాంకు రుణాలు పొందేందుకు ఇబ్బంది పడుతున్న ఆర్థికంగా వెనుకబడిన పురుషులకు మద్దతు ఇచ్చే లక్ష్యంతో వినూత్న ప్రయత్నంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గ్రామీణ ప్రాంతంలో మహిళలు, పిల్లల అభివృద్ధి సంఘాల మాదిరిగా పురుషుల సమూహాలను ఏర్పాటు చేయాలని నిర్ణయించిందనమాట. ఇక ఈ ప్రయత్నంలో సభ్యులు సమిష్టిగా పొదుపు చేయడానికి ప్రభుత్వం మద్దతుతో బ్యాంకు రుణాలు పొందేలా ప్రోత్సహిస్తుంది. ఇందులో ప్రధానంగా అనకాపల్లిలో ఇరవై ఎనిమిది సమూహాలను అయితే ఏర్పాటు చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. వీటిలో ఇరవై ఇప్పటికే ఏర్పాటై ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ పాలనలో అమలు చేయబడిన డ్వాక్రా పది మంది ఒక సభ్యులకు మహిళా సమిష్టిగా డబ్బులు ఆదా అయితే చేసి రుణాలు అయితే పొందాయి కాబట్టి సో అలాంటి ప్రయత్నంలో భాగంగా మరోసారి విజయవంతంగా తిరిగి చెల్లింపులు పరిమితులు పెంచడానికి దారితీసింది. కొత్త చొరవ కింద ఐదుగురు సభ్యులు సాధారణ ఆసక్తిగా సిఐజీలుగా స్థాపించబడ్డాయి. అర్హత కలిగిన పాల్గొన్న వారికి వాచ్మెన్లు, ప్రైవేట్ రంగ ఉద్యోగులు, రిక్షా ఆటో డ్రైవర్లు, జొమాటో, స్విగ్గీ డెలివరీ ఏజెంట్లు, నిర్మాణ కార్మికులు వంటి పద్దెనిమిది నుంచి దాదాపు అరవై సంవత్సరాల వయసు గల పురుషులు అయితే ఉన్నారు. ఇక సిఐజిని ఏర్పాటు చేయడానికి దరఖాస్తులు అనకాపల్లిలో జీవీఎంసీ జోనల్ కార్యాలయంలో యూసీడీ ఆధార్ ఆధార్ అదేవిధంగా తెల్ల రేషన్ కార్డు సమర్పించి ప్రభుత్వం మొదటి దశలో ప్రతి గృహంకు డెబ్బై ఐదు వేల రూపాయల నుంచి లక్ష రూపాయలుగా అయితే అందించాలని యోచిస్తుంది. సో మొత్తం మీద అయితే ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలకు సంబంధించి డ్వాక్రా మహిళలకు రుణాలు మాఫీ చేయడం, కొన్ని కొత్త పథకాలు తీసుకురావడం, రాష్ట్రంలో పెన్షన్లకు సంబంధించి కీలక మార్పులు అయితే ఉండబోతున్నాయి. ఎంక్వైరీ అనేది స్టార్ట్ కాబోతుందట. ఎవరు అర్హులు ఏంటి అనేది మనకు జనవరి మొదటి వారంలో ఈ ఎంక్వైరీ అనేది నడవబోతుంది అనమాట. ఇందులో ప్రధానంగా ఆధార్ కార్డు అప్డేట్ చేసుకున్న వారి పెన్షన్లు తొలగిస్తారు. దాంట్లో ప్రధానంగా రెండు పెన్షన్లు, డబుల్ పెన్షన్లు గవర్నమెంట్ నుంచి వచ్చేది ఇటు పదివేల రూపాయల అలా పెన్షన్లు, కొంతమంది ఫేక్ సర్టిఫికెట్లు పెట్టుకోవడం, కొంతమంది ఏమో ఎంపీడీఓల కార్యాలయంలో ఈ రకంగా కొన్ని అనివార్య కారణాల వల్ల కంప్లైంట్ ఉండడం, ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం వాటిని అన్నింటిని తొలగించేందుకు రంగం సిద్ధం చేసింది. సో ఇప్పటికే ఎందుకంటే నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేల రూపాయలు ఇలా అందిస్తున్నారు కాబట్టి ప్రతి నెల సో ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలకు సిద్ధమైందనమాట. సో మొత్తం మీద అయితే పెన్షన్లకు సంబంధించి కొన్ని గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. అంటే గతంలో పెన్షన్లు అనేది స్టూడెంట్లకు సంబంధించి ప్రతి నెల తీసుకోవాలంటే ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో ఉంటే వారు ప్రతి నెల తీసుకోవాలంటే ఊరికి వచ్చి తీసుకోవాల్సింది. అలా కాకుండా ఇప్పుడు బ్యాంక్ టు డీబీటీ పద్ధతిలో ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. అదొకటి గుడ్ న్యూస్. సో మరొకటి ఏంటంటే పెన్షన్ అనేది ముప్పై ఒకటి తారీఖు లేదంటే ఫస్ట్ తారీఖు ఆదివారం అయితే శనివారం అంటే ఈ రోజే ఇస్తున్నారనమాట. ఇలా ఇప్పుడు డిసెంబర్ కూడా ఒకవేళ ఫస్ట్ తారీఖు కనుక ఆదివారం వచ్చినట్లయితే, జనవరి ఫస్ట్ తారీఖు ఆదివారం వచ్చినట్లయితే ముప్పై ఒకటి తారీఖు అయితే అందిస్తారనమాట. సో మొత్తం మీద అయితే కొన్ని గుడ్ న్యూస్ అయితే తీసుకురావచ్చే ప్రయత్నం అయితే జరుగుతుందన్నమాట. ఇప్పటికే దీపం పథకం ద్వారా గ్యాస్ సబ్సిడీ అయితే అందించారు కాబట్టి కీలకంగా మహాలక్ష్మి పథకానికి అంటే మహిళలకు సంబంధించి ఫ్రీ బస్సు ఉంటారు కదా, ఆ పథకానికి కూడా సిద్ధం చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైనట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి.